అందరికీ నమస్కారం. మా వేదిక వచ్చిన, మా ఫంక్షన్కి వచ్చిన మా అభిమాన ప్రజల నేత మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, వి ఫోర్ క్రియేషన్స్ వారి ఇది కొత్త ఒక ప్రాజెక్ట్. ఇది వాళ్ళ నిర్మా వాళ్ళ ప్రొడక్షన్లో మా చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు దీనికి ముందు రథం, తర్వాత రవికుల రఘురామ చేశారు. ఇది ఆయన మూడో సినిమా, నాలుగో సినిమా, ఓకే నాలుగో సినిమా. మాతో పాటు శృతి మేనన్ గారు ఆల్రెడీ మీకు మీకు చూసారంటే మలయాళంలో, హిందీలో, మన తెలుగులో కూడా చాలా ప్రాజెక్ట్ చేశారు. ఇప్పుడు ఆవిడతోటి వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఎడిటర్ ప్రవీణ్ పూడి గారు, మా కెమెరామ్యాన్ శ్రీకాంత్ గారు, తర్వాత ఆరుషి, ఇంకా మిగతా ఆర్టిస్ట్ అందరితోటి కలిసి చేస్తున్న ఒక థ్రిల్లర్ జానర్లో ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఒక క్రైమ్ థ్రిల్లర్. అంటే సబ్జెక్ట్ గురించి ఎక్కువ తెలియ చెప్పదలుచుకోలేదు. కోడి బుర్ర టైటిల్. సో టైటిల్లోనే మీకు ఒక ఒక గెస్ ఉంటుంది. అదే గెస్సింగ్ తోటి మేము కంప్లీట్ చేసుకుంటాం. దేవుడు ఆశీర్వాదంతో ఒక మంచి ప్రాజెక్టు మంచి మంచి రోజుగా స్టార్ట్ చేసాం. మీ ఆశీర్వాదాలు మాతో ఉండాలి. డెఫినెట్గా నేను చేసిన ప్రాజెక్ట్కి చాలా కాంట్రాస్ట్గా ఉంటుంది అండ్ ప్రజలు వచ్చి రిలేట్ చేసుకునే ఒక కంటెంట్గా ఉంటుంది. డైరెక్టర్ గారు మాట్లాడేటప్పుడు ఆయన గొంతు మీకు వినకూడదు వినకుండా పోయి ఉంటుంది, కానీ చాలా తెలివైన మనిషి. ఆయన సబ్జెక్ట్ మాట్లాడుతుంది అది త్వరలో. Thank you so much.